ఈరోజు ఒక చక్కని అంశాన్ని నేర్చుకుందాము. ఈ సృష్టిని చేసింది ఎవరు? ఈ లోకంలో ఉన్నటువంటి మనం అనుభవిస్తున్నటువంటి ఈ సృష్టి ఏదైతే ఉందో, ఆకాశం కానీ, భూమి కానీ, సముద్రములు కానీ, గాలి కానీ, నీరు కానీ, నిప్పు కానీ, పంచభూతములు కానీ, లేదా అడవులో ఉన్న మృగ నివసిస్తున్న మృగాలు కానీ, జలచరములు కానీ, పురుగులు కానీ, కీటకాలు కానీ, అలాగే మానవులను మనల్ని కానీ, ఈ సృష్టిని ఎవరు చేశారు? ఈ సృష్టిని చేసింది ఎవరు? తండ్రి అయిన దేవుడా, లేకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారా? ఎవరు వీళ్ళిద్దరిలో చేశారు? ఈరోజు చాలామందికి క్లారిటీ లేక, బైబిల్లో ఉన్న విషయాలు పరిపూర్ణత విషయం అవగాహన కాక చాలామంది ఏమనుకుంటా ఉన్నారంటే, ఆయనే తండ్రి, యేసుప్రభు తండ్రి అని, ఆయనే కుమారుడని, ఆయనే పరిశుద్ధాత్ముడని, త్రియేక దేవుడని, త్రిత్వమని పొరపాటు పడుతూ ఉన్నారు కొంతమంది సహోదరులు. తద్వారా దేవుని కృతి కింద వారంతా కూడా ఉన్నారు సంగతి మీరు గమనించాలి. బైబిల్లో ఎక్కడ కూడాను ముగ్గురు ఒక్కరే అని ఎక్కడ సెలవివ్వలేదు, ముగ్గురు వేరుగా ఉన్నారని మాత్రం గ్రంథం మనకి సెలవిచ్చింది. సో ఈరోజు ఆ అంశం అది కాదు, కానీ అసలు ఈ సృష్టి చేసింది ఎవరు? మనం గత వీడియోలో కూడా మనం నేర్చుకునే ఏంటంటే, ప్రతి ఒక ఫ్యాన్ అవ్వచ్చు, ఒక వస్తువు, ఒక ఫ్యాన్ అవ్వచ్చు, ఒక పెన్ అవ్వచ్చు, ఒక బుక్ అవ్వచ్చు, అది ఎందుకు, అది ఎవరు తయారు చేశారంటే వాళ్ళ పేర్లు మనం చెప్పగలుగుతాం. అలాగే మనం పిల్లప్పుడు చదువుకున్నప్పుడు కూడా ఫోన్ ఎవరు కనిపెట్టారు అని అంటే గ్రహం బెల్ కనిపెట్టాడు అని. అలాగే పెన్సిలిన్ ఇంజక్షన్ సర్వరోగ నివారణ ఎవరు కనిపెట్టారంటే ఒకటి పేరు మనం చెప్పాం. ఇలాగా ప్రతిదీ కూడాను ఎవరో ఒక వ్యక్తి అనేవాడు భూమి మీద దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానంతో, ఆయనకున్నటువంటి తలాంతులతో, దేవుని కృపతో అనేకమైన వస్తువులను తయారు చేసినట్టు మనం చూస్తున్నాం. అయితే మనల్ని తయారు చేసిన వాడు ఎవడు? ఈ ప్రకృతిలో ఉన్నటువంటి చెట్లు కానీ, పుట్టలు కానీ, కొండలు కానీ, కోనకలు కానీ, కోనలు కానీ, వర్షాలు కానీ, ఋతువులు కానీ, అలాగే జలచరములు కానీ, అడవిలో ఉన్న మృగాలు కానీ, క్రిమికీటకాలు కానీ, రకరకాల పక్షులు కానీ, ఆకాశంలో ఎగిరే పక్షులు కానీ, ఇవన్నీ ఎవరు చేశారు అని గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి తండ్రి అయిన దేవుడు చేశాడా, యేసుక్రీస్తు చేశాడా అనే విషయాన్ని ఈరోజు మనము వాక్యాధారంతో నేర్చుకుందాం. దయతో నా వీడియోలు ప్రారంభంలో నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మీరు నేను చెప్పినటువంటి ప్రసంగాలు ఏవైతే ఉన్నావో ఇవి దయతో మీరు మీ బైబిల్ దగ్గర పెట్టుకొని వినవలసిందిగా ప్రభుపైన మనవి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక అబద్ధ బోధలకి, తప్పుడు బోధలకి ఎడిక్ట్ అయిపోయి ఉంటారు, అది నాకు తెలుసు. కాబట్టి సత్యం రుచించదు.
మీరు కొంత చాలామంది ఏంటంటే ఆ పాస్టర్ గారు ఏది చెప్తే దానికే అదే భక్తి అని, అదే చెప్పి నిజమని అనుకుంటారు. కాదు, సర్వమానవ జాతికి ప్రామాణిక గ్రంథం బైబిల్. బైబిల్ రుజువు చూపించే మనం ఏదైనా మాట్లాడాలి. కాబట్టి నేను చెప్పే ప్రసంగాలు బైబిల్లో ఉన్న విషయాలు చెప్తున్నాను లేదా పరిశీలన చేసి మీరు దాన్ని విశ్వసించదగా, వాక్యాన్ని విశ్వసించి నమ్మవలసిందిగా మీకు నా ప్రభుపేట మనవి. రాసుకోండి. ఈ సృష్టిని చేసింది ఎవరు? తండ్రి అయిన దేవుడా, యేసుక్రీస్తు ప్రభువారా? ఆలోచన చేస్తే కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాలు. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాలు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన అదృశ్య దేవుడి స్వరూపి, అదృశ్యమైన వాడు దేవుడు స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. యాలి అనగా ఆకాశమందున్నవయు భూమి అందున్నవయు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఈ వచనము ఏం చెప్తుందంటే యేసు ప్రభు వారు అన్నీ చేసినట్టు ఉంది. యేసు ప్రభు వారే సమస్తము చేశాడు. ఆయన మొదట ఉన్నవాడు, కడపటివాడు, మొదటివాడు అని గ్రంథం సెలవిచ్చింది. ఆయన ముందున్నాడు, సృష్టికి ముందున్నవాడు అని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి యేసు ప్రభు చేశాడు అని ఉంది, వాస్తవం అది. అది ఎవరైనా కాదనడానికి వీల్లేదు. అలాగే మనం రెండో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనంలో కానీ, ఆదికాండం రెండో రెండో వచనం చూస్తే మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆదికాండం రెండవ అధ్యాయం రెండో వచనం చూద్దాం. దేవుడు తాను చేసిన తన పని ఏడు దినముల్లోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటిని నుండి ఏడో దినమున విశ్రమించెను. మరి కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేను నుండి పదిహేడు వచనంలో యేసుప్రభు సమస్త సృష్టిని చేశాడని ఉంది. మరి ఇక్కడ ఆదికాండం రెండవ అధ్యాయం రెండవ వచనంలో దేవుడు ఏడు దినాల్లో సృష్టించేసి విశ్రమించాడు అంటే పని ముగించాడు ఉండడం ఏంటి? అంటే ఇప్పుడు సృష్టిని దేవుడు చేశాడా లేకపోతే యేసుక్రీస్తు ప్రభు చేశాడా అనే కోణంలో మనం ఆలోచిస్తే రెండో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో రెండో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఏలయనగా పూర్వం నుండి ఆకాశముండెననియు నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యం వల్ల కలిగిననియు వారు బుద్ధిపూర్వకంగా మరుతురు. సృష్టి చేసింది తండ్రి అయిన దేవుడు, అంటే ప్లాన్ అయింది. ఆ ప్లాన్ అమలు చేసింది ప్రభు యేసుక్రీస్తు వారు. అదే ఆ విషయం చెప్తున్నారు. అది మనుషులు మర్చిపోయారు. ఇది మర్చిపోయి యోహాను సువార్త ప్రకారము, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ప్రకారము యేసుప్రభు మాత్రమే చేశారని భ్రమపడుతూ ఈయనే ముగ్గురు అవతారాలు ఎత్తాడని, ఈయనే మూడు అవతారాలు సినిమా యాక్టర్ లాగా మూడు అవతారాలు ఎత్తాడని కొంతమంది సహోదరులు అపార్థం చేసుకుంటున్నారు. ఈ వచనంలో ఏం చెప్తున్నాడంటే వాక్యం వల్ల కలిగింది అని ఉంది. అంటే సృష్టి చేసింది దేవుడా క్రీస్తు అంటే యేసుక్రీస్తు నిర్మాణం చేస్తే తండ్రి ఎందుకు విశ్రాంతి తీసుకుని ఆలోచన చేస్తే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుని పరిశుద్ధాత్మని ఈ సృష్టిలో పాలిభాగస్తులు చేశారు. ప్లాన్ అయింది, ప్లాన్ చేశాడు దేవుడు. అది మనం ఆదికాండం ఒకటి అధ్యాయం ఇరవై ఆరు వచనం చూస్తే, ఆదికాండం ఒకటి అధ్యాయం ఇరవై ఆరు వచనం చూస్తే దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయదము. ఈ వచనంలో మనము అనే మాట అంటున్నాడు. మనము అంటే దేవునితో ఇంకెవరో ఉన్నారు. ఆ ఎవరో కాదు, ఆ ఇద్దరు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నవాడు, కుడి పక్కన ఉన్నవాడు యేసుక్రీస్తు అయితే ఎడమ పక్కన ఉన్నవాడు పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురు సృష్టి ముందే ఉన్నారు, దేవత్వం కలిగిన వారు, వేరువేరుగా ఉన్నారు, గమనించాలి. తండ్రి అయిన దేవుడు ప్లాన్ చేశాడు. ఈ మాట మనకి ఆదికాండం ఒకటో వచనంలో కనపడుతుంది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను అని అంటది. ప్లాన్ ఎవరు అంటే ఆకాశాన్ని, భూమిని, భూమిలో ఉన్న సమస్తాన్ని, ఆకాశం కింద ఉన్న వాటిని, భూమి కింద ఉన్న సమస్తాన్ని దేవుడు ఎవరు ఎవరు ఎచ్చట ఉండాలో, ఎలా ఉండాలో, ఎలా చేరాలో, తిరిగి ఎలా రావాలో సమస్త ప్లాన్ అయిందే. ఈ ప్లాన్ని తన పిల్లల తన తనతో పాటు ఉన్నటువంటి పరిశుద్ధాత్మునికి యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ ప్లాను చెప్పడం జరిగింది. ఉదాహరణకి చూడండి, ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టేటప్పుడు ప్లాన్ ఎవరిది? మనది. ఆలోచన, ఇల్లు కట్టుకున్న ఆలోచన మనది. దానికి ప్లాన్ ఎవరు ఇస్తారు? ఒక ఇంజనీర్ ఇస్తాడు. దాన్ని అమలు ఎవరు దాన్ని అలా డిజైన్ ప్రకారం కట్టేది ఎవరంటే మేస్త్రులు. అలాగే తండ్రి అనే దేవుడు ఇల్లు కట్టాలని ఒక ప్లాన్ చేసుకున్నాడు. ఆ ప్లాను యేసుప్రభు వారికి ఇచ్చారు. యేసుప్రభు గారు పరిశుద్ధాత్ముడు దేవదూతలు కలిపి ఈ సృష్టిని ఏడు దినాలలో చేసినట్టు మనకి కనబడతా ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఏదైనా ఒక ప్లాన్ లేకుండా ఏది జరగదు భూమి మీద. కాబట్టి దేవుడికి ఒక ప్లాన్ ఉంది. ఏ ప్లాన్ అంటే సృష్టి చేశాడు ఆయన, సృష్టి నిర్మాణం చేసింది ప్రభు యేసుక్రీస్తు. ఇది కన్ఫ్యూజ్ అవ్వకూడదు. కాబట్టి మళ్ళీ మన సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో, సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో ఆయన కలుగు చేసిన పరలోకం బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచు. ఇక్కడ జ్ఞానం ఏమంటుందంటే సామెతలు ఎనిమిదవ అధ్యాయం అంతా కూడాను జ్ఞానం మాట్లాడుతూ ఉంది. కానీ ఇది ఏంటంటే యేసు ప్రభు పుట్టుక గురించి అని చెప్పి చాలామంది తప్పుడుగా ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. అది తప్పు. పరలోకం మాత్రం ఎవరు చేశారంటే తండ్రి అయిన దేవుడు నేరుగా చేసినట్టు ఇక్కడ మనకి కనబడతా ఉంది. అది యేసు ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే, నేను వెళ్తున్నాను, అక్కడ మీకు గృహాలు ఉన్నాయి, అవి నేను సిద్ధపాటు చేస్తాను అన్నట్టు మనకి చెప్పడం జరిగింది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదవ వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదవ వచనంలో ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో గమనించండి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. అబ్రహాం గారు కూడా ఈ విషయాన్ని తెలియజెప్పాడు. ఇదిగో పునాదులు గల పట్టణం ఉంది, అది పరలోకంలో ఉంది, అది దేవుడే చేశాడు అంటున్నాడు. కాబట్టి దేవుడు ప్లానర్, ప్లాన్ చేశాడు. ఆయనే క్రియేటర్, ఆయనే జనరేటర్, ఆయనే డిజైనర్, ఆయనే పవరు, ఆయనే కాంట్రాక్టరు. ఏంటి దేవుడు కూడా ఈ ఎంత టైంలో ఏది కావాలో అది టైం కూడా ఆయన డిసైడ్ చేశాడు. ఈ యొక్క ప్రకృతిని అంతా కూడా ఏడు రోజులు నిర్మాణం పూర్తి చేయాలని ప్రభు వారికి చెప్పడంతో ప్రభువారు ఈ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. కాబట్టి దేవుడు మీరు కూడా మనల్ని కూడా ఏమంటున్నాడంటే, మీరు ఆరు రోజులు పని చేయండి, ఏడో రోజు విశ్రమించండి అన్నాడు. కాబట్టి మనం ఆదివారము ఆదివారం ఆదివారం సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఆరు రోజులు. ఏడో వారం ఏంటి? ఆదివారం, అంతేనా? ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. అంటే ఈ ఆరు రోజులు కష్టపడతాం సోమవారం నుండి. ఆదివారం ఏం చేస్తాము? విశ్రాంతి తీసుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా కూడా ఆదివారం అనేది విశ్రాంతి దినంగా ఉంది. ఎందుకంటే ఆది కాండములో ఆది యందు దేవుడు ఆదివారమే సృష్టిని ప్రారంభించాడు, శనివారం దాంతో ముగించాడు. ఆదివారము సమస్త మనసు విశ్రాంతి తీసుకోమన్నాడు. కాబట్టి క్రైస్తవులకు, లోకంలో ఉన్న క్రైస్తవులు ఆదివారం పూట ఏ పని చేయకుండా సంఘానికి ఆరాధనకు వస్తారు. మిగతా ఉద్యోగస్తులు కానీ రాజకీయ రాజకీయ నాయకుల సంగతి ఏమన్నా తెలియదు కానీ శ్రామికులు కానీ ఎవరికైనా ఆదివారం సెలవు మాత్రం ఖచ్చితంగా పెడతారు, వద్దన్నా పెడతారు. అది పని మేము రాము అంటారు ఖచ్చితంగా, మాకు ఆదివారం ఒకరోజైనా సెలవు కావాలని. తండ్రి దేవుడు ముందే చెప్పాడు, నేను ఎలాగైతే ఈ సృష్టిని చేయించి విశ్రాంతి తీసుకున్నాను, మీరు కూడాను ఆరు దినాలు పని చేయండి, ఏడు దినము విశ్రాంతి తీసుకోండి అని. కాబట్టి దయతో ఇక్కడ ఈ సృష్టిని చేసింది ఎవరు అంటే తండ్రి అనే దేవుడు ప్లాన్ అది. ఈ ప్లాన్ అప్రూవల్ని చేశాడు. మనం ఎలాగైతే ఇల్లు కట్టడం ప్లాన్ చేసుకుంటామో ఆ ప్లాన్ని మన కాంట్రాక్టర్ చెప్తాం, ఆ కాంట్రాక్టరు మేస్త్రులు చెప్పి పని చేస్తాడు. తండ్రి అనే దేవుడు ఆయనే మొత్తం ఈ సృష్టికి ఏదవుతుందో అంతా ఆయనే నిర్ణయించాడు. ఈ నిర్ణయాన్ని ఆయనే చెప్పాడు. ఆయన చే యేసుప్రభు గారు చెప్తే యేసుప్రభు గారు పరిశుద్ధాత్మ చెప్తే వీరు ఏం చేశారు? సృష్టి నిర్మాణాన్ని దేవదూతల ద్వారా చేయించారు. మనకి హెబ్రీ పత్రికలో కనబడుతుంది, ఆయన దూతలను వాయువులుగాను చేసుకున్నాడు అనే మాట కూడా మనకు అక్కడ వచనంలో కనబడుతుంది. ఆయన దూతలను వాయువులుగా చేసుకున్న మాట మనకు కనబడుతుంది. వీలైతే ఆ వచనం కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం.
కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఎనిమిది వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఏడు నుండి చూసేద్దాం. ఏడు నుండి ఎనిమిది, ఏడు ఎనిమిది వచనాలు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగా చేసుకున్నవాడు అని తన దూతల గురించి చెప్పుచున్నాడు అన్నాడు. అంటే ఇక్కడ అక్కడ ఫుట్ నోట్లో నాలుగులో చూడండి, లేక ఆత్మలుగాను ఉంటుంది. అంటే ఎవరంటే ఈ ఈ దేవదూతలు అనేవారు ఈ చే చేయించినట్టు, వాళ్ళతో పని చేయించినట్టు మనకి కనబడదు. గాలి కాబట్టి గాలి అనేది ఒక దేవదూత, నిప్పు అనేది ఒక దూతే, ఇవన్నీ సముద్రము ఒక దేవదూతే. ఎందుకంటే మనం చూస్తే యేసుప్రభు వారు ఈ తుఫాన్ని ఈ ఆపినట్టు మనకి కనబడతా ఉంది. కాబట్టి దయతో మీరు గమనించండి, ఈ ప్లాన్ ఇచ్చింది తండ్రిని దేవుడు, దాన్ని అమలు అమలు చేయించింది ప్రభువైన యేసుక్రీస్తు. అది మనకి యోహాను సువార్తలో కూడా మనకు కనబడుతుంది. యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో కూడాను చాలా స్పష్టంగా యేసుప్రభుతో తండ్రి అయిన దేవుడు చేయించినట్టు యేసుప్రభు వారు కూడాను అనేక విషయాలు చెప్పడం జరిగింది. జస్ట్ మీకు అర్థమవ్వాలని కొన్ని విషయాలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఆది యందు వాక్యం ఉండెను. ఇక్కడ ఎవరో కూడా యేసుప్రభు కాదు, ఆది యందు వాక్యం ఉండెను అంటే తండ్రి అయిన దేవుడు. వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడి గురించి చెప్పాడు. వాక్యము దేవుడి ఉండెను, ఈయన దేవుని గురించి మాట్లాడాడు. ఆయన ఆది యందు దేవుని యొద్ద. ఆయన అంటే ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన దగ్గర ఉన్నాడు. అలాగే సమస్తమును ఆయన మూలంగా కలిగిన, అంటే ఏదైతే ఇప్పుడు సృష్టి జరిగిందో ఈయన మూలంగా కలిగిన అన్నాడు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, అంటే సమస్తాన్ని సృష్టించింది ఆయనే, ఆయన లేకుండా ఏది కలగలేదు. ఆయనలో జీవం ఉండెను అన్నాడు. ఆ జీవం మనుషులు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశం కానీ చీకటి దాన్ని గ్రహింపకొనెను అన్నాడు. కాబట్టి మీరు అది ఇది లేఖనాలు కొంతమంది సహోదరులు అది పొరపడతా ఉన్నారు. కారణం అంటే ప్రారంభం నుండి, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం ఉన్న విషయాలు పరిపూర్ణంగా అవగాహన లేక, అపోస్తుల బోధ అర్థం కాక, యేసుక్రీస్తు బోధ అర్థం కాక, ఇక్కడ అక్కడ అక్కడక్కడ చేసి ఈ ఈ లేఖనాలు కలిపి తెచ్చి ఇదిగో ఆయన త్రియేక దేవుడు, ఆయన త్రిత్వం కలిగిన వాడు, ఇదిగో యెహోవా నామమును ధరించి పెట్టి ఉన్నదని కొన్ని విషయాలు సందర్భానుసారమైనటువంటి వాక్య దాని మీద అవగాహన లేక తప్పుగా బోధించడం జరుగుతూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మాట్లాడుతున్న విషయాలు మనుషుల గురించి మాట్లాడడం కదా, మనుషుల గురించి మాట్లాడినప్పుడే చాలామంది ఏమంటారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుకో, చాలా జాగ్రత్తగా మా ఎవరో కూడా మాట్లాడుతూ ఉంటారు. మరి దైవం గురించి మాట్లాడినప్పుడు ఇంకెంత జాగ్రత్తగా మాట్లాడాలి. కాబట్టి దయచేసి మీరు గమనించాలి. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పది వచనంలో చూస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పది వచనంలో చూస్తే, ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారం ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించెను అన్నాడు. దేవుడు ఎలాగైతే ఏడు దినాల్లో తన కార్యాలన్నీ యేసుప్రభు ద్వారా చేయించి ముగించాడు, విశ్రాంతి తీసుకున్నాడు. విశ్రాంతి అంటే మనుషులు రెస్ట్ తీసుకోవడం కాదు, పని ముగించడం అర్థం. కొంతమంది క్రీస్తు విరోధులు, దేవునికి విరోధులు, పరిశుద్ధాత్మ విరోధులు ఏమంటున్నారంటే ఆయన మనిషి ఏంటంటే విశ్రమించడానికే అని.
విశ్రమించినట్టు పని పూర్తి అయిపోవడం. ఇప్పుడు మనకు కూడా చూడండి, ఇల్లు పలానా టైంకి కాంట్రాక్టర్ గారు ఇవ్వకపోతే మనం ఎంత టెన్షన్ పడతామో, అదే ఒక కాంట్రాక్టర్ సరైన టైం ఇన్ టైంకో లేకపోతే ఆ టైంకి మనకి ఇచ్చనుకోండి, అమ్మయ్య పని అయిపోయిందిరా బాబు అని అంటాం. మన పెద్దలు అన్నారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని. మరి దేవుడు ఎంత సృష్టిని ఒకటా రెండా, ఎన్ని రకాలు, ఎన్ని రకాల పురుగులు, ఎన్ని రకాల పక్షులు, ఎన్ని రకాల జలచరాలు, ఎన్ని రకాలైనటువంటి స్వరూప దాని రూపంలో మన నరుడిని సృష్టించినప్పటికి కూడా ఎన్ని పోలికల్లో వస్తున్నారు. పొట్టోలు, గుడ్డోలు, నపంసకులు, నల్లోడు, తెల్లోడు, హైటోడు, పొడుగోడు ఒకటా. ఎన్ని చెట్లు, ఎన్ని ఫలాలు, ఎన్ని ఎన్ని ఆ మనిషికి ఆరోగ్యకరమైనటువంటి ఔషధాలు ఉన్నాయి, మనిషి చక్కగా ఆరోగ్యంగా ఉండడానికి ఫలాలు ఉన్నాయి. ఒకటి కాదు కదా అక్క, ఎన్ని కాయగూరలు, ఎంత పంటలు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా పండిస్తారు. ఒకటి కాదు, ఇన్ని రకాలు, ఇన్ని రకాలు. ఇవన్నీ ఏడు దినాలు చేశారు. చాలామంది ఏమంటారంటే ఆయన సృష్టి వెయ్యి దినాలు చేశాడు. అబద్ధం. దేవుడికి అసాధ్యమంటే ఏంటంటే దేవుడు సర్వసృష్టి కదా, ఆయన ఏదైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. కాబట్టి నిమిషాల్లో ఆయన ఆపగలడు, నిమిషాల్లో చేయగలడు. కానీ దేవుడు ఒక ప్లాన్ వేసుకున్నాడు, ఏడు రోజులు సృష్టించేయాలి అని, దాని ప్రకారం చేశాడు. కాబట్టి మరి దేవుడు ఇలా గంట చేసేస్తాడు కదా, మరి ఇదెందుకు ఏడు రోజులు చేశాడంటే, నువ్వు ఈ లోకాన్ని విడిచిపెడితే ఆయనకి వెళ్ళి అడిగితే ఆయన చెప్తాడు. ఆయనకు ప్లాన్ ఉంది, మనకు ప్లాన్ ఉంటుంది. గాబర కట్టి ప్లాన్ చేస్తే ఏ మనిషి అయినా ప్లాన్ అనేది, దేవుడు గాబరా పడ్డం, ఆయనకు ప్లాన్ ఉంది, ఆయనకు ఓర్పు సహనం ఉన్నటువంటి గొప్ప దేవుడు మన తండ్రి అయిన దేవుడు. కాబట్టి సృష్టి ఎవరు చేశారనంటే, సృష్టి చేసింది ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభు గారిని. ఈ సృష్టి నిర్మాణానికి కారకుడు ఎవరనంటే తండ్రి అయిన దేవుడు. ఆయన బ్లూ ప్రింట్ ఇచ్చాడు, ప్లాన్ అప్రూవ్ ఇచ్చాడు. ఈ ప్లాన్ ప్రకారము యేసుక్రీస్తుని పరిశుద్ధాత్మ చెప్పడం జరిగింది. యేసు ప్రభు వారి ప్లాన్ని అప్రూవల్ చేశారు, దాని ప్రకారము ఈ సృష్టి జరిగింది. అలాగే దేవదూతలు కూడా ఈ సృష్టిలో పాలిభాగస్తులుగా ఉన్నారు. కాబట్టి దయతో మీరు మీరు గమనించండి. ఇంకా అనేక విషయాలు తెలియాలంటే eight seven nine zero five three one zero eight, eight seven nine zero five three one zero call చేయండి. ఇంకా అనేక విషయాలు నేర్చుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగా ప్రేమించును గాక. మీకు మీకు ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యాన్ని ప్రకటించండి. దేవుడు ఒక్కడని విశ్వసించండి. మీ ఆత్మ మీరు రక్షించుకొని మాతో పాటు నిత్యత్వం చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆ విధంగా ప్రేమించి మీకున్నటువంటి ప్రతి ఇబ్బందులను తొలగించి దేవుడు మీ కుటుంబాన్ని రక్షణ ఇచ్చును గాక. అందరికీ వందనాలు.